తెలుగుదేశం పార్టీ మార్క్ ఏంటని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాడు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది రాక్ మ్యాన్, ఇది శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో శ్రీకాళహస్తికి ఆనాడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా ఇది శ్రీకాళహస్తి నియోజకవర్గానికి తెచ్చారు. ఇది తెలుగుదేశం పార్టీ మార్కు. మళ్ళీ నువ్వు అంటున్నావు కదా నా మార్క్ ఏంటో అని, అటు ఎదురుగా చూస్తే కనీసం రోడ్డు చూడు, గుంతల రోడ్లు. ఇది నీ మార్కు జగన్ రెడ్డి, అర్థమైందా? తెలుగుదేశం పార్టీ కంపెనీ తీసుకొని వస్తే దాని ఎదురుగుండా ఒక చిన్న రోడ్డు ఐదేళ్లగా వేయలేకపోయావు, అది నీ మార్కు. ఈ దీనివల్ల ఎంతో మంది, కొన్ని వేల మందికి ఉపాధి వచ్చాయి తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ ROCKMAN Industries వల్ల. ఆ అదే విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తే ఇటు పక్కల రోడ్లు, ఇవన్నీ షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ షాప్స్ వల్ల పరోక్షంగా కొన్ని వందల మందికి ఉపాధి వచ్చింది, ప్రత్యక్షంగా పరోక్షంగా. నీ హయాంలో ఏమొచ్చాయి జగన్మోహన్ రెడ్డి? ఫిష్ మార్ట్లు, అదే విధంగా చికెన్ మార్ట్లు ఇవా? ఒక్కసారి మేలుకోండి ఆంధ్రులారా, ఇది జగన్మోహన్ రెడ్డి మార్కు, తెలుగుదేశం పార్టీ మార్కు.